అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. సో టీటీడీ పరకామణి విషయంలో కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇలాంటి నేపథ్యంలో టీటీడీ మెంబర్ బీజేపీ నేత భానుప్రకాష్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు కలకలం రేపుతున్నాయి. నాకు ప్రాణహాని ఉందంటూ ఆయన చేసిన వ్యాఖ్యల వెనుక అసలు ఆంతర్యం ఏంటి మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ కట్ట కార్తీక్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం మనోజ్.
భానుప్రకాష్ రెడ్డి గారు scene to scene, pin to pin explain చేస్తున్నారు, ప్రజాక్షేత్రంలో కావచ్చు, ఇటు కోర్టులకు కావచ్చు. ఇలాంటి నేపథ్యంలో ఆయన నాకు థ్రెట్ ఉంది అనడం ఎంతవరకు నిజం? అసలు దాని మీద అది ఏమైనా కాన్స్పిరసీ ఏమైనా ఉందంటారు దీని వెనకాల?
ఎస్, టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్నటువంటి బీజేపీ నేత భానుప్రకాష్ రెడ్డి నాకు ప్రాణహాని ఉంది అని చెప్పడం, పరకామణి కేసులో పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నారు ఆయన. ఇంకో పక్క కోర్టు సీరియస్ అవటం కూడా, ఏది పరకామణి కేసు రాజీ మీద మొత్తం అసలు ఎలా ఏం జరిగింది అనే దాని మీద సిఐడితో ఎంక్వైరీ జరిపించమని సిఐడికి ఆదేశించింది. తర్వాత ఈ కేసులో నిందితుడిగా ఉన్నటువంటి రవికుమార్ ఆస్తుల మీద ఎంక్వైరీ కోసం ఏసీబీకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇంకో పక్క రాజీ జరిగినటువంటి లోక్ అదాలత్ న్యాయాధికారి ప్రోటోకాల్ను తొలగించాలని కూడా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అభిప్రాయపడింది. కోర్టు వ్యాఖ్యలు, తర్వాత భానుప్రకాష్ రెడ్డి స్టేట్మెంటు, ఈ రెండు మనం అర్థం చేసుకుంటే జరుగుతున్నటువంటి విషయాల మీద దేవుడు రియాక్ట్ అయ్యాడా అనిపిస్తుంది. అంటే మామూలుగా అంటారు పెద్దవాళ్ళు, మనం చాలా మంది హిందువుల నమ్మకం అది, ఎవరితోనైనా పెట్టుకోవచ్చు కానీ ఏడు కొండలోడితో పెట్టుకోకూడదని, ఏడు కొండలోడితో పెట్టుకుంటే నామరూపాలు లేకుండా వెళ్తారు అని చెప్పేసి మన హిందువులంతా భావిస్తూ ఉంటారు. కరెక్ట్గా ఇలా అదే జరుగుతుందా? మనం గత జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలంలో చాలా వార్తలు వింటున్నాం.
అవును,
తిరుమల తిరుపతి లడ్డూ ప్రసాదంలో నెయ్యి కల్తీ జరిగిందని, ఆ కల్తీ నెయ్యినే ఒక్క తిరుమలలోనే కాదు చాలా దివ్యక్షేత్రాల్లో వాడారు అని చెప్పేసి ఇప్పటికే సిబిఐ ఆధ్వర్యంలోని సిట్ బృందం దీని మీద ఎంక్వైరీ చేసి సుప్రీంకోర్టుకి సీల్డ్ కవర్లో రిపోర్ట్ సబ్మిట్ చేసింది. సో విషయం సుప్రీంకోర్టు దగ్గర ఉంది. అది ఒక పక్క అదే బాధాకరమైన వార్త అనుకుంటే, పరకామణి దొంగతనం కేసు ఇంకా బాధాకరం. అసలు ఏంటి పరకామణి దొంగతనం అంటే, దేవుడు హుండీ డబ్బులు లెక్కించే క్రమంలో ఎన్ఆర్ఐలు దేవునికి ఇచ్చినటువంటి డాలర్లను దొంగలించాడు రవికుమార్ అనేటువంటి వ్యక్తి అనే దాని మీద అతని మీద కేసు నమోదు చేశారు. టీటీడీ అధికారులే కేసు నమోదు చేశారు. తర్వాత ఆ కేసును రాజీ పడ్డారు. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఎందుకు రాజీ పడ్డారు, ఎలా రాజీ పడ్డారు అంటే, అతని మీద నమోదు చేయబడింది ఒక వెయ్యి డాలర్లు దొంగతనం చేశాడు అని. వెయ్యి డాలర్లు అంటే ఎంత? లక్ష రూపాయలు. మహంటే అంతేగా, అంతకన్నా తక్కువ. సరే, ఒక లక్ష రూపాయలు దొంగతనం చేశాడు అని కేసు నమోదు చేశారు. రాజీ పడ్డారు. రాజీ పడ్డేందుకోసం పద్నాలుగు కోట్ల రూపాయలు ప్రభుత్వ విలువ ఉన్నటువంటి ఆస్తుల్ని దేవుడి పేరుతో రాపిచ్చేశారు. లక్ష రూపాయలు దొంగతనం చేసినోడు పద్నాలుగు కోట్ల రూపాయల ఆస్తులు రాసిచ్చి రాజీ పడతాడా? పద్నాలుగు కోట్లు దేవుడికి రాసిచ్చాడు అంటే అతని దగ్గర ఎంత ఆస్తున్నట్టు, అతను ఎంత దొంగతనం చేసినట్టు, అసలు ఆస్తులు ఎలా సంపాదించాడు?
అవును.
ఒక టీటీడీలో పనిచేసే ఎంప్లాయీ కోట్ల రూపాయల ఆస్తులు ఎలా పరిగెడతాడు? ఇంకోటి, అది ప్రభుత్వ విలువలో పద్నాలుగు కోట్లు, బయట ఓపెన్ వాల్యూలో నలభై కోట్ల ఆస్తి.
ఓపెన్ మార్కెట్లో నలభై కోట్ల రూపాయల విలువన్న ఆస్తి దేవుడికి ఇచ్చాడు అంటే ఈ రాజీ చేయటానికి సహకరించినటువంటి ఆ రోజు టీటీడీ బోర్డు చైర్మన్గా ఉన్నటువంటి భూమన కరుణాకర్ రెడ్డి గారికి ఎంత ఇచ్చాడు, ఆ రోజు టీటీడీ ఈవోగా ఉన్నటువంటి ధర్మారెడ్డి గారికి ఎంత ఇచ్చాడు, ఆ రోజు పెద్ద మనుషులకి అందరికీ అంత సమర్పించాడు. అసలు దేవుడు ఆస్తిలో రాజీ పడటానికి వీళ్ళెవరు? టీటీడీ అంటే ఏంది? ధర్మకర్తల మండలి, అంటే ధర్మానికి రక్షణగా ఉండాల్సిన మండలి, దేవుడికి కాపలాగా ఉండాల్సిన మండలి. దేవుడికి కాపలాగా ఉండాల్సిన పోయి దేవుడు సొమ్ముని దొంగలించినోడితో రాజీ ఏంటి అసలు? పైగా బుకాయింపు ఏంటంటే ఆ కోర్టులో ఏమైంది, మహా అంటే జైలుకి వెళ్తారు, ఆరు నెలల్లో బెయిల్ వస్తుంది, అందుకే రాజీ పడ్డాం, దానివల్ల దేవుడికి ఆస్తులు వచ్చినాయిగా. దేవుడికి ఆస్తులు వచ్చినాయిగా కాదు, దేవుడి ఆస్తులు ఎంత పోయినాయి అన్న చెప్పు. దేవుడి ఆస్తులు పోయిందా దొంగతోటి, దొంగిలించిన దొంగతోటి నీ రాజీ ఎంతో చెప్పు. ఇది కదా చెప్పాలని పాయింట్. నీకేం హక్కు ఉందని రాజీ పడ్డావు, నువ్వెవరని రాజీ పడ్డావు? ఇంకోటి, టీటీడీకి ఎవరైనా ఆస్తులు రాసి ఇవ్వాలనుకో, నువ్వైనా నేనైనా మన వీడియోని చూస్తున్న ఆడియన్స్ అయినా ఎవరైనా దేవుడికి తమ ఆస్తులు రాసి ఇవ్వాలనుకో, దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. టీటీడీకి ముందు అప్లికేషన్ పెట్టుకోవాలి, తర్వాత పేపర్ యాడ్ ఇస్తారు, ఇగో పలానా ఆస్తిని పలానా వ్యక్తి దేవుడికి రాసిస్తున్నాడు, దీని మీద మీకు ఎవరైనా అభ్యంతరాలు ఉన్నాయా అంటే ఆస్తి అతనిదే. అప్పుడు నేను రాసిస్తున్నాను అనుకో, ఆ కార్తీక్ అనేటువంటి వ్యక్తి తన ఆస్తిని రాసిస్తున్నాడు, దీని మీద అభ్యంతరం అంటే ఇది కార్తీక్ ఆస్తి కాదండి, పక్కోడి ఆస్తిని రాసిస్తున్నాడు, లేదు పబ్లిక్ ప్రాపర్టీని దేవుడి కింద తన ఆస్తిగా రాసిస్తున్నాడు అని ఎవరైనా కంప్లైంట్ చేయొచ్చు. దాని మీద డిస్ప్యూట్ లేనిది ఆస్తి అయితే ఆ ఆస్తిని టీటీడీ దేవుడి పేరు మీద రాపించుకుంటుంది. నేను ఒక దాతగా దేవుడికి నా ఆస్తిని రాపిద్దాం అనుకున్నా సరే దానికి ఫార్మాలిటీస్ ప్రొసీజర్ అనేది ఒకటి ఉంటుంది. అది నా ఆస్తి అని నేను నిరూపించుకోవాలి, నా ఆస్తిని నేను నా ఇష్టం మేరకే నేను దేవుడికి ఇస్తున్నా నిరూపించుకొని ఇవ్వాలి. కానీ ఇక్కడ ఏ ప్రొసీజర్ ఫాలో కాలే. పద్నాలుగు కోట్ల రూపాయల ప్రభుత్వ విలువ ఉన్న ఆస్తిని మార్కెట్ వాల్యూలో బహిరంగ మార్కెట్లో నలభై కోట్లు ఉన్న రూపాయల ఆస్తిని రాపిచ్చుకునేటప్పుడు ఆస్తి నిజంగా రవికుమార్దేనా? ఒకవేళ రవికుమార్ది అయితే ఆ రవికుమార్కి ఆస్తి ఎలా వచ్చింది? జీతం మీద బతికే ఎంప్లాయీకి ఇన్ని కోట్లు ఎలా సంపాదన సాధ్యమైంది అనేటువంటిది చెక్ చేసుకోవాలిగా. ఆ చెకింగ్ వ్యవస్థ లేకుండా టీటీడీ బోర్డు సమావేశంలో తీర్మానం చేశారట. టైం లేదు కాబట్టి పేపర్ యాడ్ ఈ ప్రొసీజర్ అంత వద్దు, డైరెక్ట్గా దేవుడి పేరుతో రాపించుకుందామని. టైం లేకపోవటం ఏంది? ఎవరికి టైం లేదు? దేవుడికి టైం లేదా? అర్జెంటుగా నాకు ఆస్తి కావాలి అని అన్నాడా?
అన్నాడా?
ఎవరికి టైం లేదు? లేదు వీళ్ళకి ఆ ప్రొసీజర్ ఫాలో అయ్యే టైం లేదా? లేదు మీ వెనకాల ఉన్నటువంటి కాన్స్పిరసీ ఏంటి? ఇప్పుడు అది భానుప్రకాష్ రెడ్డి అడుగుతున్నాడు. భానుప్రకాష్ రెడ్డి చాలా క్లియర్ చెప్తున్నాడు, నేను దేవుడి కాడ కాపలా కుక్కని, దేవుడి కాడ సొమ్ముని కాజేసిన వాళ్ళని నేను వదలను అని చెప్తున్నాడు. అయితే ఆయన్ని మేము వదలమంటున్నారు వాళ్ళు. దేవుడు సొమ్ముని దొంగలించిన వాడిని వదలనని భానుప్రకాష్ రెడ్డి, నువ్వు పోరాటం చేస్తే నిన్ను వదలమని వాళ్ళు. ఇప్పుడు ఎవరు గెలుస్తారు? నవయ అన్నమయ్య గెలుస్తాడా? అన్నమయ్యని దేవుడు గెలిపిస్తాడా? లేదు దొంగలే గెలుస్తారా? కోర్టు అయితే చాలా సీరియస్ అయింది జరిగినటువంటి విషయం మీద. సిఐడి ఎంక్వైరీ మొత్తం అసలు కేసు పెట్టింది ఎక్కడ, రాజీ పడింది ఎక్కడ, రాజీ పట్టడానికి ఉన్న కారణాలేంటి, ఎందుకు రాజీ పడాల్సి వచ్చింది, వీటన్నిటి మీద కూడా సిఐడితో ఎంక్వైరీ చేపించబోతా ఉన్నారు. ప్రధానంగా కేవలం రవికుమార్ ఆస్తుల మీద ఏసీబీ ఎంక్వైరీ, అంటే రెండు ఎంక్వైరీలు సమాంతరంగా నడుస్తూ ఉన్నాయి. ఈ మధ్య కాలంలో ఒకే కేసు మీద ఒకేసారి రెండు ఎంక్వైరీని వేయటం ఇదే మొదటిసారి. ఒకేపు సిఐడి ఎంక్వైరీ, ఇంకోవైపు ఏసీబీ ఎంక్వైరీ. కేవలం రవికుమార్ ఆస్తుల మీద ఏసీబీ ఎంక్వైరీ, వాడికి అన్ని అతనికి అన్ని కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎలా సంపాదించారు అన్నదాని A C B enquiry. Anti corruption bureau, అవినీతి నిరోధక శాఖ. ఇంకోవైపు సిఐడి ఎంక్వైరీ మొత్తం ఇష్యూ మీద, ఓవరాల్ ఇష్యూ మీద, దీంట్లో ఎవరెవరి పాత్ర ఏ మేరకు అన్నటువంటి. ఏదేమైనా వైసీపీకి ఉన్న తలకైనప్పుడు చాలా అన్నట్టు ఇప్పుడు ఈ కొత్త తలకైనప్పుడు వాళ్ళ పార్టీకి చాలా ఇబ్బంది. అందులో ప్రధానంగా భూమన కరుణాకర్ రెడ్డి, టీటీడీ బోర్డు మాజీ చైర్మన్, ఆయనకి ఇబ్బంది. ఇదంతా మనోజ్ అసలు విషయం ఓపెన్గా మాట్లాడుకున్నప్పుడు, దేవుడు అంటే భయం లేనివాడు, దేవుడు అంటే భక్తి లేనివాడు, దేవుడు అంటే గౌరవం లేనివాడు, లేదు దేవుడు నమ్మేటువంటి ప్రజల మనోభావాల మీద కూడా ప్రేమ లేనివాడు, గౌరవం లేనివాడు చేసే పనులు ఇట్టు ఉంటాయి. చాలా మంది ఇప్పటికే చెప్తా వస్తున్నారు, భూమన కరుణాకర్ రెడ్డి లెఫ్టిస్టు, ఆయన కరడు కట్టినటువంటి కమ్యూనిస్ట్, ఆయన ఇంకా చెప్పాలంటే రాడికల్ కమ్యూనిస్ట్, కమ్యూనిస్టులు కూడా రాడికల్ కమ్యూనిస్ట్. వాళ్ళ బ్రదర్ ఇప్పటికే రాడికల్ కమ్యూనిస్ట్గా ఉన్నాడు. ఒక టైంలో కొండ మీద బండి ఉంది, దాన్ని చెప్తా కొడితే ఏమవుతుంది అని ప్రశ్నించినటువంటి వ్యక్తి ఇవాళ టీటీడీ బోర్డు చైర్మన్ గారు రాజశేఖర రెడ్డి గారు ఒకసారి చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి చేశారు. అలాంటి వ్యక్తులను ఎందుకు చేస్తాడు? వాళ్ళ ఐడియాలజీ వేరు, వాళ్ళ డిఫరెన్స్ వేరు. రాడికల్ స్టూడెంట్ యూనియన్లో పనిచేశారు, ఆర్సీయూలో పనిచేస్తున్నటువంటి బ్యాక్గ్రౌండ్ వాళ్ళది. అలాంటి వ్యక్తులని దేవుడి కాడ ధర్మకర్తల మండలికి చైర్మన్గా పెడితే న్యాయం ఎలా జరుగుతుంది అనేటువంటి ఒక బేసిక్ ప్రశ్నకి వైసీపీ నుంచి ఆన్సర్ లేదు. అలాంటి వ్యక్తులు చైర్మన్గా ఉండటం వల్లే తిరుమల తిరుపతి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి ప్రసాదం అయినా లేదు ఇలాంటి విషయాలైనా బయటకు వస్తా ఉన్నాయి. ఇంకో మాట ఇక్కడ చాలా క్లియర్గా చెప్పాల్సిందంటే, తిరుపతి అనేది హిందువుల దివ్యక్షేత్రం. దేవుని నమ్మే వాళ్ళు అక్కడికి వెళ్తారు. దేవుడి మీద ప్రేమ, గౌరవం, భక్తి, భయం ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్తారు. భయము భక్తి లేని వాళ్ళు కొండకు వెళ్లాల్సిన అవసరం లేదు, దేవుడు దండం పెట్టుకోవాల్సిన. బయట ఇప్పుడు నాస్తికత్వమే నిషేధం కాదు, నాస్తికుడిగా ఉండొచ్చు, దేవుడితో సంబంధం లేకుండా ఉండొచ్చు. కానీ నాస్తికుడు తీసుకుపోయి దేవుడికి ప్రచారకర్తగా పెడితే, ధర్మకర్తల మండలికి చైర్మన్గా పెడితే ఏమవుతుంది? నమ్మకం లేని వాడిని పెడితే ఏమవుతుంది? నాశనం చేసి పడేస్తాడు వ్యవస్థ. ఆ నాశనం చేసే పని గత జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో జరిగింది అనేటువంటి విషయాలు ఇప్పుడు ఒక్కటిగా ఒకటిగా ఒకటిగా బయటకు వస్తా ఉన్నాయి. ఇప్పుడు ఇప్పటికీ చెప్తారు చాలా మంది, జగన్మోహన్ రెడ్డి గారు తన సతీమణితో కలిసి ఈ రోజు వరకు బ్రహ్మోత్సవాలకు వెళ్ళిందే లేదు. ఒక ముఖ్యమంత్రిగా వెళ్ళాలి ప్రోటోకాల్ ప్రకారం, కానీ సతీ సమేతంగా వెళ్ళిందే లేదు. తర్వాత ఏకంగా తన ఇంట్లో తిరుపతి సెట్ వేయించుకొని మరీ పూజలు చేశారు. ఎవరైనా తిరుమల సెట్టు, నువ్వు దేవుణ్ణి చూడాలి, వెంకటేశ్వర స్వామిని చూడాలి, తిరుమలకి వెళ్ళాలనుకో, తిరుమలకి వెళ్తావా? తిరుమల బొమ్మని ఆకారాన్ని ఇంట్లో పెట్టుకుని పూజలు చేస్తావా? ఎవరైనా తిరుమల వెళ్తారు. ఈ ప్రపంచంలో ప్రతి హైందవుడు జీవితంలో ఒక్కసారైనా తిరుమల వెళ్ళాలి, వెంకటేశ్వర స్వామికి నమస్కరించుకోవాలి, ఆ దర్శనం చేసుకొని రావాలి. మన దర్శనం ఎక్కువసేపు ఉండదు, అలా సెకండ్లు వ్యవధే. కానీ ఆ దర్శనం కోసం హిందువులు పోటీ పడుతూ ఉంటారు, ఆ టైం సమయం ఎప్పుడు వస్తుందని వెయిట్ చూస్తూ ఉంటారు. అలాంటిది ఏకంగా అక్కడే అవినీతి పాల్పడే ప్రయత్నం చేయటం, అక్కడ దొంగలతో రాజీ పడటం, ఇది నిజంగా దురదృష్టకరం, దుర్మార్గకరం. రాబోయే కాలంలో దొంగలందరూ బయటికి రావాలని చెప్పేసి ప్రతి హిందువు కోరుకుంటున్నారు రాజకీయాలకు అతీతంగా.
Yeah, thank you Karthik గారు. సో ఇది కార్తిక్ గారు అనాలిసిస్. ఆయన అనాలిసిస్పై మీరే మీ అభిప్రాయం ఏంటో మస్ట్గా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Manamtv.